World-class infrastructure, technical clubs, world-class hostels. KL, deemed to be university.
Power star Pawan Kalyan క్రేజ్కు మరో పేరంటూ ఉంటే అది ఇదేనేమో. అంతలా జనాల్లోకి చొచ్చుకెళ్లాడు pawan kalyan. పవర్ స్టార్ పేరు వింటే చాలు అభిమానులు గాల్లో తేలిపోతూ ఉంటారు. 70mm screen మీద ఆ కటౌట్ కనపడితే చాలు పూనకాలతో ఊగిపోతారు. అభిమానుల గుండెల్లో pawan kalyan స్థానం ఎప్పుడూ ప్రత్యేకమే. ఫ్యాన్స్తో కళ్యాణ్ బాబు కూడా అంతే ప్రేమగా ఉంటారు. అయితే పవన్ పొలిటికల్ ఎంట్రీ అభిమానులకు డబుల్ హ్యాపీనెస్ ఇచ్చినా వింటేజ్ పవన్ని మాత్రం దూరం చేసింది. అడపాదడపా సినిమాలు చేస్తున్నప్పటికీ రెండు పడవల ప్రయాణం పవన్కు ఇబ్బందికరంగానే మారింది. చేస్తున్న సినిమాలు కూడా అభిమానుల్ని అంతలా ఆకట్టుకోలేకపోతున్నాయి. గబ్బర్ సింగ్ సినిమా తరువాత పుష్కర కాలంగా పవర్ స్టార్ నుంచి ఆ రేంజ్ హిట్ అంటూ లేదు. pawan kalyanకు హిట్లు ఫ్లాపులతో సంబంధం లేదు. కానీ ఫ్యాన్స్ మాత్రం ప్రతిసారి పవన్ నుంచి ఇండస్ట్రీ హిట్టే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. మరోవైపు pawan kalyan పాలిటిక్స్పై సీరియస్గా ఫోకస్ పెట్టడంతో ఇప్పట్లో అలాంటి సినిమాలు వచ్చే అవకాశం కూడా కనిపించడం లేదు. నిరాశలో ఉన్న pawan kalyan అభిమానులకు కొత్త ఆశలు రేపుతున్నాడు ఆయన కుమారుడు akira nandan. ఇప్పటికే ఇతన్ని ఫ్యాన్స్ అంతా జూనియర్ పవర్ స్టార్ అని సరదాగా పిలుస్తూ ఉంటారు. ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఎప్పుడంటూ సోషల్ మీడియాలో రచ్చ చేస్తుంటారు. akira nandan కూడా తన మేనరిజమ్స్తో ఫ్యాన్స్ను ఫిదా చేసేస్తుంటాడు. లుక్స్లో పవర్ స్టార్ను దింపేస్తుంటాడు. అకీరా నడవడిక కూడా అచ్చం నాన్నలానే ఎక్కువగా మాట్లాడ్డు, హుందాగా ఉంటాడు. ఇప్పటి వరకు మీడియా ముందుకు వచ్చిందే లేదు. తండ్రిలాగే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడు. ఇలా అకీరానందన్లో పవర్ స్టార్ను చూసుకుని మురిసిపోతుంటారు ఫ్యాన్స్. తాజాగా మెగా ఫ్యామిలీ అంతా సంక్రాంతి సంబరాలు జరుపుకుంది. పవర్ స్టార్, ఆయన భార్య మినహా అంతా అటెండ్ అయ్యారు. అంతమంది ఉన్నా అందరి దృష్టిని తన వైపుకి తిప్పుకున్నాడు akira nandan. Akira looks అచ్చం వింటేజ్ పవర్ స్టార్లా ఉండటమే ఇందుకు కారణం. తమ్ముడు ఖుషీ సినిమాల్లో pawan kalyan ఎలా ఉన్నాడో ఇప్పుడు అకీరా యాజ్ it ఈజ్గా అలానే ఉన్నాడు. నాన్నలాగే సింపుల్గా కుర్తా పైజమా వేసుకుని ఫోటోలకు పోజులిచ్చాడు. ఇప్పుడు ఈ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేసేస్తున్నాయి. జూనియర్ పవర్ స్టార్ ఎంట్రీకి అంతా సిద్ధమైందంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. పవర్ స్టార్ వారసత్వాన్ని కొనసాగించేందుకు సిన్నోడు సిద్ధమయ్యాడంటూ ఖుషీ అవుతున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.